హాయ్ అండి, welcome to Mee inti vanta by Lakshmi. Mee ఇంటి వంటలో ఈ రోజు సాంబార్ పౌడర్ ని చేసి చూపిస్తున్నాను. సాంబార్ పౌడర్ ని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుని సాంబార్ చేసుకున్నామంటే సాంబారు గుమగుమలాడుతూ చిక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. వీడియోలో చెప్పే కొలతలు ఇంకా వేసే పదార్థాలన్నీ కూడా ఎక్కడే గానీ స్కిప్ చేయకుండా అన్ని కూడా వేసుకున్నామంటే సాంబారు గుమగుమలాడుతూ చాలా చిక్కగా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సాంబార్ పౌడర్ ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని రెండు టీ స్పూన్ల వరకు జీలకర్ర వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎక్కడే గానీ మాడనివ్వకూడదు. ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలి, ఎక్కడే గానీ మాడనివ్వకూడదు. ఈ కలర్ లో ఫ్రై అయిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఐదు నుంచి ఆరు లవంగాలు కూడా వేసుకొని మొత్తం కూడా లో ఫ్లేమ్ లోనే వేయించేసుకోవాలండి. ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు చెక్క లవంగాలు. అలాగే ఒక గుప్పెడు వరకు కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు నేనైతే ఇక్కడ ఎండబెట్టిన కరివేపాకు వేసుకున్నాను. ఫ్రెష్ దైనా వేసుకోవచ్చు. ఫ్రెష్ వేసుకుంటే కొంచెం టైం తీసుకుంటుంది, ఎండబెట్టింది అయితే చాలా ఫాస్ట్ గా అయిపోతుందండి. ఇలాంటి పౌడర్లకి ఇలా కరివేపాకు ఎండబెట్టింది అయితే ఫాస్ట్ గా అయిపోతుంది. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు ధనియాలు వేసుకోవాలి. స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. మీకు కారం తక్కువ కావాలంటే ఇంకొద్దిగా తగ్గించైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేసుకున్నది కాశ్మీరీ రెడ్ చిల్లీస్ అండి, కాబట్టి ఇవి పెద్ద కారం ఏమి ఉండవు, మంచి కలర్ లో వస్తుంది. ఇవి కూడా వేయించేసుకొని ఇలాగే ప్లేట్ లో వేసేస్తున్నాను. అన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి, ఎక్కడే గానీ వేడిగా ఉండకూడదు. వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసామంటే ఆవిరి పట్టేసి తడి తగులుతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. కాబట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్ కూడా ఎక్కడే గానీ చెమ్మ అనేది ఉండకూడదు. ఈ పౌడర్ ఎక్కువ రోజులు నిల్వ చేసుకుంటాం కాబట్టి మిక్సీ జార్లో ఒకేసారి అన్ని వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా మెత్తగా పౌడర్ లాగా వచ్చేసిందో.
మొత్తాన్ని కూడా ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఇంగువ, సాల్ట్, పసుపు వేసాను కదా, మిగతా వాటిలో వేయాల్సిన పని లేదు. మిగతా మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకొని ఇందులో కలిపేస్తే సరిపోతుంది. నేనైతే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న సాంబార్ పౌడర్ ని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. మిగతా మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకొని ఈ బౌల్లోనే వేసేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఇంగువ, పసుపు, ఇంకా సాల్ట్ వేసుకున్నాం కదా, అన్ని కూడా బాగా కలిసేటట్టుగా ఇలా కలిపేసుకోవాలి. మొత్తం పౌడర్ లో బాగా కలిసేటట్టుగా చూసారు కదా, ఇలా అంతా కూడా కలిసేటట్టు కలిపేసుకున్నాను. సాల్ట్, పసుపు వేసుకోవడం వల్ల మనకు మంచి కలర్ రావడమే కాదండి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇంగువ వేసుకోవడం వల్ల మంచి సువాసన అనేది వస్తుంది. అంతేనండి, చాలా సింపుల్ గా గుమగుమలాడుతూ టేస్టీగా చిక్కగా వచ్చే సాంబార్ కోసం ఈ సాంబార్ పౌడర్ ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ సాంబార్ పౌడర్ ని ఉపయోగించి సాంబార్ ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ఉడికించుకున్న కందిపప్పును బాగా మెదిపేసుకున్న తర్వాత ఇందులో చింతపండు రసము, కావలసినంత సాల్ట్, అలాగే కావలసినంత కారపొడి కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం చేసుకున్న సాంబార్ పౌడర్ ని ఒక టేబుల్ స్పూన్ వరకు మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మనకు కావలసిన కన్సిస్టెన్సీ వరకు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ సాంబార్ మనం ముందుగా కలిపేటప్పుడు పల్చగానే కలిపేసుకోవాలండి. ఈ సాంబార్ పౌడర్ వేసి ఉడికించుకోవడం వల్ల సాంబార్ అనేది చాలా బాగా చిక్కగా వచ్చేస్తుంది. కాబట్టి ముందుగా మనం కొద్దిగా పల్చగానే చేసుకోవాలి. తర్వాత ఎవరైనా సరే వెజిటేబుల్స్ ముందుగా నీళ్ళలో ఉడకబెట్టి వేస్తారు కదా, నేను మాత్రం పోపు వేసి పోపులో వేసేసుకొని కొద్దిగా మగ్గనిస్తాను. పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనిచ్చి వాటిని ఇలా వేసేసుకుంటాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్ని కూడా ఒక ట్వంటీ పర్సెంట్ ఉడుకుంటాయి. చివరిగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని ఇలాగే ఈ వెజిటేబుల్స్ ఉడికేంత వరకైనా ఉడికించుకోవచ్చు, లేకుంటే మనము విజిల్ పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే కూడా సరిపోతుంది. నేనైతే రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. చాలా ఫాస్ట్ గా అయిపోతుంది కాబట్టి విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి చెక్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, సాంబార్ ఎంత బాగా చిక్కగా వచ్చేసిందో. చల్లారే కొద్దీ ఇంకా చిక్కబడుతుందండి. కాబట్టి ముందుగా మనం నీళ్లు వేసుకునేటప్పుడు పలచగానే వేసుకోవాలి. ఈ సాంబార్ పౌడర్ వల్ల సాంబారు చాలా బాగా చిక్కగా వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.